అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, అబూ తాలిబ్ గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, యావత్తు నరకవాసులలో అతి తక్కువ నరక శిక్ష ఏమిటి అంటే, అతి తక్కువ చిన్న నరక శిక్ష ఏమిటి నరక శిక్షలలో అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అబూ తాలిబ్ గారి గురించి ప్రవక్త వారు ఏమన్నారో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే, హజ్రత్ అబ్బాస్ బిన్ ముత్తలీబ్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ఇప్పుడు చెప్తున్నాను. హజ్రత్ అబ్బాస్ బిన్ ముత్తలీబ్ వారు అంటున్నారు, చెప్తున్నారు ఇది ఏమని అంటే, దైవప్రవక్తను అడిగారు ఏమని, దైవప్రవక్త, మీ పెద్దనాన్న అబు తాలిబు మీకు మద్దతునిచ్చి ఎల్లప్పుడూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుంటూ ఉండేవారు కదా, మీకోసం మీ ప్రత్యర్థులపై తీవ్రగ్రాహం వెలిబుచ్చుతుండేవారు కదా, అలాంటి మీ పెద్దనాన్నకు మీరేమైనా ప్రయోజనం చేకూర్చారా అని అడిగారు. అడిగితే దానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధానమిస్తూ ఇలా అంటున్నారు, ఆయన నరకాగ్నిలో చీలమండలం వరకు దహించబడుతూ ఉంటారు. నేను గనక సిఫారసు చేయకపోతే ఆయన నరకంలో అట్టడుగు అంతస్తులో ఉండేవారు అని అన్నారు. అంటే అబూ తాలిబ్ గారు నరకంలో చీలమండలం వరకు నరకంలో ఉంటారట. ఆయన నరకాగ్నిలో చీలమండలం వరకు దహించబడుతూ ఉంటారు. అది ప్రవక్త వారు సిఫారసు చేయకపోతే పూర్తిగా నరకంలోనే ఉంటారట. అట్టడుగులో, నరకంలో అట్టడుగు అంతస్తులో ఉండేవారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఆ తర్వాత హజ్రత్ అబూ సయీద్ ఖుదరీ రజియల్లాహు అన్హు కథనం ఇది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర ఆయన పెద్దనాన్న అబూ తాలిబ్ ప్రస్తావన వచ్చింది. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, ప్రళయ దినాన ఆయనకు నా సిఫారసు కొంత ప్రయోజనం కలిగిస్తుందని నేను ఆశిస్తున్నాను. ఆయన నరకంలోని పై అంతస్తులో ఉంచబడతారు. అక్కడ నరకాగ్ని ఆయనకు కాళ్ళ మడమల వరకు మాత్రమే చేరుతుంది. ఆ వేడికి ఆయన మెదడు కుతకుత ఉడికిపోతూ ఉంటుంది. అంటే అబూ తాలిబ్ గారు నరకంలో పై అంతస్తులో ఉంచబడతారంట. అక్కడ నరకాగ్ని ఆయన కాళ్ళ మడమల వరకు మాత్రమే చేరుతుందట. కాలి యొక్క మడమల వరకు నరకాగ్ని ఉంటుందట. అయితే ఉంటే ఆ యొక్క వేడికి, కాళ్ళ యొక్క మడమల వేడికి ఆయన మెదడు కుతకుత ఉడికిపోతూ ఉంటుంది. ఒకసారి అర్థం చేసుకోండి, ఒకసారి ఊహించుకోండి ఆ వేడి ఎంత భయంకరంగా ఉంటుందో. అల్లాహ్ తాలా నరకాగ్ని నుండి మనందరినీ కాపాడుగాక, రక్షించుగాక.
ఆ తర్వాత యావత్తు నరకవాసులలో అతి తక్కువ శిక్ష అనుభవించేవాడు ఎవరైనా చూద్దాం. హజ్రత్ నోమాన్ బిన్ బషీర్ రజియల్లాహు కథనం ప్రకారం, నేను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్తుండగా విన్నాను, ప్రళయ దినాన అందరికంటే అతి తేలిక శిక్ష చవి చూసేవాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే, అతని పాదాల కింద అగ్ని కణాలు ఉంటాయి, వాటి వేడికి అతని మెదడు కుతకుత ఉడికిపోతూ ఉంటుంది. అంటే ఇది చాలా తేలిక శిక్ష అన్నట్టు. నరకంలో చాలా తేలిక శిక్ష ఏమిటి? అతని పాదాల కింద అగ్ని కణాలు ఉంటాయి. పాదం కింద అగ్ని కణాలు ఉండడం నరకంలో చిన్న శిక్షనంట, తేలిక శిక్షనంట. ఇంకా పెద్ద పెద్ద శిక్షలు ఎంత పెద్దగా ఉంటాయో ఊహించుకోండి. ఆ పాదాల కింద అగ్ని కణాలు ఉంటాయి, వాటి వేడికి అతని మెదడు కుతకుత ఉడికిపోతుంది. పాదం కింద ఉన్న అగ్ని కణాల యొక్క వేడికి మెదడు కుతకుత ఉడికిపోతుంది అంటే పూర్తి శరీరం కూడా కాలిపోతుంది, ఉడికిపోతుందనే కదా ఇక్కడ అర్థం వచ్చింది. అంటే నరకమే చెడ్డ నివాసం, నరకమే పాడు నివాసం. ఆ నరకం జోలికి మనం ఎవ్వరం వెళ్ళకూడదు, నరకం దరిదాపుల్లో కూడా వెళ్ళకూడదు. అంటే మనం ఏం చేయాలి? రోజుకు ఐదు పూట్ల నమాజ్ చేయాలి, జకా చెల్లించాలి, రోజాలు ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు, నీతిగా నిజాయితీగా న్యాయంగా ధర్మంగానే ఉండాలి. ఎవరిని మన మాటలతో కానీ మన చేష్టలతో కానీ బాధ పెట్టకూడదు. మనం ఎంత సహనం వహిస్తే మనకంత పుణ్యం అల్లాహ్ తఆలా ప్రసాదిస్తాడు. ఈ చిన్న జీవితం, మనిషి జన్మ, ఈ చిన్న జీవితంలో మనం మంచిగా బ్రతికి పోవాలి. ఎవ్వరమైనా పోవాల్సిందే, ప్రతి ప్రాణి మృత్యువు రుచి చూడవలసిందే అని అందరికీ తెలిసిన విషయమే కదా. అందుకని నరకంలో చాలా చిన్న శిక్షనే ఇంత పెద్దగా ఉంది. మనం ఇక్కడ చిన్నగా ఏమైనా మనకు కూర వండుతుంటే మనకు ప్యాన్ పెనం మీద ప్యాన్ తగిలితే కూడా మనకు వేడిగా ఉంటుంది, ఇబ్బంది అవుతుంది, తట్టుకోలేము. అలాంటిది నరకం ఎవరు భరించలేము. అల్లాహ్ తఆలా మన అందరినీ నరకం నుండి కాపాడాలని కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.